నిజం చెప్పాలంటే ఇంత చెత్త zoo park ని మీరెక్కడ చూసుండరు, కానీ ఇది the best. ఎందుకు అనేది నేను లాస్ట్ లో మీకు చెప్తా, వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటది. మంచిర్యాల డిస్టిక్ jannaram మండలంలో ఒక zoo park ఉంది అని అంటారు. ఇగో ఇదే, కానీ అసలు ఇది పార్కే కాదు. ఒక్కరికి ఎంట్రీ ఫీజు ట్వంటీ రూపీస్ అట. ఆ బొచ్చులే, ఒకప్పుడు మేము ఫ్రీగా లోపలికి పోయి మొత్తం తిరిగి వచ్చినాం, మొత్తం మేము చూసిందే. ఇంకా ఇరవై రూపాయలు పెట్టి చూడనీకి ఏమున్నది దీంట్లో అనే అంటారు ఇక్కడి వాళ్ళు ఎవరైనా సరే. ఇగో లోపలికి ఎంటర్ కాగానే బాహుబలి దున్నపోతులు ఉన్నాయి, చూస్తురు కదా. ఆ దున్నపోతులకు లెఫ్ట్ సైడ్ ఉన్న వేకి పోతే ఇగో సర్కిల్ బెంచ్ ఉంది, చూస్తురు కదా. ఎంట్రీ ఫీజు పెట్టక ముందు మాత్రం ఇగో ఇదంతా నిండిపోయేటోళ్ళు, ఇక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండకపోతుండే. ఇక్కడి నుండే ఇటు సైడ్ కి వస్తే ఇగో ఇక్కడ ఇది మాత్రం ఘోరం భయ. వచ్చి చూస్తే అసలు పావురాలే కనిపిస్తలేవు. ఇందులో కన్నా బయటనే ఇంకెక్కువ కనిపిస్తాయి కదా. దీనికా మేము ఇరవై రూపాయలు పెట్టి వచ్చింది చూడడానికి. లేకపోతే సైడ్ కి ఇగో ఇక్కడ పికాక్స్ కనిపిస్తున్నాయి చూడండి రెండు. లేకపోతే ఇవిటిని చూడడానికి రావాలా? అసలు ఈ పార్క్ లో ఏమున్నదిరా చూడడానికి అని అనిపిస్తది. నేను ఇంకోటి ఇక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఈ షో చెట్లే కాకుండా నార్మల్ గా మనం ఇంటికాడ పెంచుకునే పూల చెట్లను కూడా వీళ్ళు ఇక్కడ పెంచుతున్నారు. అండ్ ఇగో ఇక్కడ ఇంకో మైనస్ ఏంటంటే, ఇగో ఇవి కనిపిస్తున్నాయి కదా, మొత్తం అంతా చెత్తతో నింపేసిర్రు, మొత్తం అసలు నీట్నెస్ లేకుండా. ఒకప్పుడు దీంట్లో కుందేళ్ళ నుంచేటోళ్ళు. మళ్ళీ దున్నపోతులకు రైట్ సైడ్ పోతే స్టార్టింగ్ లోనే ఇగో ఇక్కడ ఇది చూడండి, అంత చెత్తతో నింపేసిర్రు. వీళ్ళ క్లీన్ చేయడానికి టైం ఉంటలేదు కావచ్చు, అందుకే ఇట్లనే వదిలేసిర్రు. అండ్ రైట్ సైడ్ ఇంక అట్లనే పోతే మనకు కవ్వాల్ టైగర్ రిజర్వ్ అని పెద్ద పెద్ద అక్షరాలతోని రాసి ఉంటది. ఇది చూడడానికి కూడా మీరు లోపలికి రావాల్సిన అవసరం లేదు, మీకు బయట నుండే ఇది కనిపిస్తది. ఇంకా ఈ పక్క నుండి లోపలికి వెళ్తే లోపలికి ఒక వే ఉండే, మరి ఉన్నదో లేదో చూద్దాం రండి. లోపల కొన్ని యానిమల్స్ ఉంటాయి, అవి ఇంకా ఇప్పటికీ అట్లనే ఉన్నాయి. ఆ యానిమల్స్ ఉన్న కొత్తలో చూస్తే ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యేటోళ్ళం, కానీ ఇప్పుడు మాత్రం అసలు ఎందుకు ఉన్నాయి రా అవి అని అనిపిస్తుంది. ఇవే నేను ఇప్పటిదాకా చెప్పిన యానిమల్స్, అంటే బొమ్మలు భయ్యా, నిజం యానిమల్స్ ఏం కాదు. ఈ అరుణ్ అన్నను చూడండి, బొమ్మతో మాట్లాడుతున్నాడు. మొత్తం అంతా చెత్త చెత్త ఉన్నది. ఏ పాము వస్తుందో ఏ తేలు వస్తుందో ఏముంటుందో ఏమో కూడా తెలియదు. చెప్పాలంటే అడవిలో జంతువులను చూసినట్టు ఉంటది. కాకపోతే ఈ జంతువులు ఏమైనాయి అంటే మొత్తం ఎక్కడెక్కడ ఇరిగిపోయినాయి, చూస్తుర్రు కదా. చెప్పాలంటే ఫారెస్ట్ ఏరియాలో అడవి పందులు కనిపించే అవకాశం ఉంటది. ఇగో ఇప్పుడు మీరు చూసేది కూడా అడవి పందే కనిపిస్తుంది కదా. ఈ అన్న ఎప్పుడు చూసినా అని చిన్న పిల్లోల్లా చేస్తున్నాడు. Okay, coming to the point, ఇది చూడండి మొత్తం అంతా వలిగిపోయింది. ఇక్కడ మళ్ళీ ఇగో ఇక్కడ zoo park అని ఆ పార్క్ అని ఈ పార్క్ అని ఏంది మేము చూసింది ఇదేనా? నిజం చెప్పాలంటే ఇదంతా చూసిన తర్వాత నాకు అక్కడ నుంచి ఎంత తొందర అయితే అంత తొందర వెళ్ళిపోవాలనిపించింది. మళ్ళీ అసలు ఇక్కడికి రావద్దురా బాబు అని అనిపించింది. అరుణాన్నేమో చెప్తా చెప్తా అని అంటున్నాడు, ఒక్కసారి వినండి.
హైదరాబాద్ నెహ్రూ పార్కులో ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకున్నా. ఇది jannaram.
ఇరవై రూపాయల టికెట్.
jannaram లో ఇరవై రూపాయల టికెట్. ఇప్పుడు చూడటానికి మొత్తం డమ్మీ కంప్లీట్గా,
పాపం దెబ్బలు తాకిన జంతువులను చూపిస్తున్నారు.
మొత్తం దెబ్బలు తాకినాయి, మొత్తం బొమ్మలు పెట్టిండ్రు.
ఏం లేదు చూడటానికి, కంప్లీట్ ఫెయిల్.
లోపలేం లేదు, డొల్లా. నిజంగా ఇవన్నీ చూసిన తర్వాత నాకు కూడా అంతే అనిపించింది. ఇక్కడికి విజిటర్స్ వస్తారు, ఫారెస్ట్ లోకి సఫారీ ఉంటది. ఇక్కడికి వచ్చి ఏం చూడాలి, ఏమున్నదని అసలు చూడడానికి. ఇంకోటి ఇగో ఇది ఉంది చూసిర్రా, దీన్నే మ్యూజియం అంటారు. ఎంట్రీలో ఇగో ఇట్లా పిల్లలు ఆడుకునే పులుల బొమ్మలు అరేంజ్ చేసి ఉన్నాయి. మీరు అలాగే లోపలికి వచ్చినట్టయితే ఇగో సేమ్ మనం బయట చూసినట్టే ఏలుగు బంటి, ఇగో బెండింగ్ వైర్ ని మీసాల్లాగా అరేంజ్ చేసుకున్న ఒక చిరుత పులి, ఇగో వెనకాల రెండు నక్కలు కనిపిస్తున్నాయి కదా అవి. ఏంది ఎట్లా కనిపిస్తున్నాం మేము, లోపల ఏదో ఉంటదని ఎక్స్పెక్ట్ చేసి వస్తే ఏంది బొమ్మలు, ఏంది ఇది. ఇగో ఇంకో రూమ్ లో ఏమైనా ఉంటదేమో అని ఎక్స్పెక్ట్ చేసి వస్తే ఇంకో రూమ్ లో కూడా అంతే చేసిర్రు కదరా లోపల. అక్కడ జంతువులు, ఇక్కడ పక్షులు. ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే డిస్ప్లే పైన ఉన్న పక్షి సౌండ్స్ వినబడతాయి అని ఉంది కానీ అసలు బటన్లే పనిచేస్తలేవు. వరస్ట్ అంటే the worst zoo park ఇది. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినాంరా అని అనిపిస్తుంది. ఈ దాంట్లో కాకుండా దీని పక్కకే డీర్ పార్క్ అని ఉంటది. డీర్ పార్క్ కాదు, డీర్ రీహాబిలిటేషన్ సెంటర్ అని ఒకటి ఉంటది. ఇక్కడ నిజంగా జంతువులు కనిపిస్తాయి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం కూడా లేదు. సేమ్ ఇందాక చూసిన పార్క్ లానే ఇక్కడ కూర్చోవడానికి చైర్స్ ఉంటాయి. ఇట్లా కూర్చొని లైవ్ లో జింకలను చూడొచ్చు. చెప్పాలంటే ఒకటి రెండు దగ్గరకు వచ్చినప్పుడు మనకు కనిపిస్తాయి అంతే, ఎక్కువ శాతం అన్ని లోపల ఉంటాయి. ఈ అరుణ్ అన్న లోపలికి వెళ్ళినప్పుడు వాటికి దానాలు వేసేటి ఫోటోలు వీడియోలు తీసిండు, చూస్తారు కదా మీరు. ఇక్కడికి వచ్చుడు ఇంకా మస్తు బెటర్ భయ్యా. కానీ ఇందాక చూపించిన ఈ జూ పార్క్ లోనే అసలు ఇది పార్క్ కాదు, దీన్ని మినీ మ్యూజియం అని అంటారు. యాక్చువల్ గా చెప్పాలంటే రోజు రోజుకి యానిమల్స్ అన్ని అంతరించిపోతున్నాయి. ఈ కవ్వాల్ టైగర్ రిజర్వ్ లో అయితే అసలు ఒక్క పులి కూడా లేదు అని అంటున్నారు. అందుకే ఈ మినీ మ్యూజియం లో బొమ్మలను అరేంజ్ చేసారు. నిజం చెప్పాలంటే ఈ బొమ్మలను చూడడానికి ఇక్కడ రిలాక్స్ కావడానికి వస్తా అంటే ఇక్కడ ఏం లేదు, కానీ ఈ ఒక్క రూమ్ లో మాత్రం చాలా ఉంది భయ్య. ఇగో ఈ కవ్వాల్ టైగర్ రిజర్వాయర్ మ్యాప్ ని కల్లారా చూడొచ్చు. ఈ ఫారెస్ట్ కు సంబంధించి మొత్తం ఈ మ్యాప్ లోనే ఉంది. దీని గురించి తెలుసుకోవడానికి రావచ్చు ఇక్కడికి. అండ్ the last, అసలు దాన్ని మినీ మ్యూజియం అని ఎందుకంటారు అంటే ఆల్రెడీ మీకు కనిపించే ఉంటాయి ఎన్నో రకాల జింకల కొమ్ములు ఉన్నాయి ఇక్కడ. ఇది జింక కొమ్ము ఇట్లుంటదని ఫస్ట్ టైం చేతుల్లో పట్టుకొని చూస్తున్నా నేను. ఒకటి కాదు చాలా రకాల జింకల కొమ్ములు ఉన్నాయి ఇక్కడ. ఇవే కాదు వాళ్ళకి ఏ ఐటమ్స్ దొరికినా గానీ ఈ మ్యూజియం లోకి తీసుకొచ్చి పెడతారట. ఇగో ఇవి వచ్చేసి యానిమల్స్ డంగ్స్ ఇవి. ఫైనల్ గా చూస్తారు కదా, ఇగో ఎన్నో రకాల జింకల స్కల్స్ ఇగో ఇక్కడ పెట్టేసి ఉన్నాయి. ఇది వచ్చేసి బాహుబలి దున్నపోతు తల. యానిమల్స్ అంతరించిపోతున్నాయి కాబట్టి వాటి స్కెలిటన్స్ ని సేకరించి ఇవి వచ్చేసి పులి అడుగులు. యానిమల్స్ గురించి, బర్డ్స్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇక్కడ మాక్సిమం ఇన్ఫర్మేషన్ దొరుకుతది. వాల్స్ అన్ని జంతువులకు పక్షులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్లతోనే మొత్తం అన్ని నింపేసిర్రు. కవ్వాల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఉన్న యానిమల్స్ గురించి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది the best place భయ్యా. మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకున్నా, ఈ zoo park కాదు మినీ మ్యూజియం గురించి. టైం పాస్ వచ్చే వాళ్ళకి మాత్రం పిచ్చి లేస్తది ఇక్కడికి వస్తే, కానీ వస్తే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తది అనుకునే వాళ్ళకి మాత్రం ఇది ఒక మంచి ప్లేస్. మీకు ఆల్రెడీ అర్థమైంది అని అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Okay right, bye.